Welcome to my channel అండి, పద్మజ పసుపులేటి. నా ఛానల్ చూస్తున్నారా? నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోతున్నారండి. చూడండి, నా వీడియోలు చూసి సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. పంపుతారని అనుకుంటున్నానండి. కొంచెం అడగ అడగాలి కదా, మనం అడిగితే అడగ అన్నమైనా అమ్మ అని అడగంతే పెట్టదండి. అందుకని మిమ్మల్ని మేము నేను అడగాల, రిక్వెస్ట్గానే అడగాల. అది సబ్స్క్రైబ్ చేయండి కంపల్సరీగా, మీ వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత నేను ఒకటి ఏంటి, మనము గుడికి వెళ్తాం కదండి. గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్ట ఒక్కోసారి దేవుడి దర్శనం చేసుకుని వచ్చేద్దాంలే అని వెళ్తూ ఉంటాము. అట్లా కాదండి, కంపల్సరీగా కొబ్బరికాయ కొట్టాల. కొబ్బరికాయ అంటే ఏంటి? నారేళ్ళు, నారేడు ఫలం. అది అది చాలా మంచిదండి. అది నారేడు ఫలం అంటే ఏంటి? సిరి, సిరి కాయి. సిరికాయ అంటే ఏంటి? శ్రీఫలం అంటాం. శ్రీఫలము అంటే శ్రీ అంటే సిరి అండి. సిరి అంటే లక్ష్మీదేవి. లక్ష్మీదేవికి మనము లక్ష్మీ ఫలాన్ని దేవునికి సమర్పించామనుకో, మనకు అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి, అంతా బాగుంటుంది. గుడికి వెళ్ళాంలే దక్షిణ ఇస్తున్నామని అనుకోకండి. శ్రీఫలము, శ్రీఫలం అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయని తీసుకుని వెళ్ళి దేవునికి అర్పించాల. అర్పిస్తే మనకి శ్రీఫలం కనుక సిరి సిరి వస్తుంది. సిరిఫలం అన్నట్లు అది. సిరి అంటే లక్ష్మి, లక్ష్మి వచ్చినట్లేనండి మన ఇంట్లోకి. కంపల్సరీగా గుడికి వెళ్ళినప్పుడు మీరు కొబ్బరికాయని కొట్టండి. కొట్టిరా కొట్టాలా దేవునికి, తప్పనిసరిగా కొట్టాలా. తర్వాత మనం గుళ్ళోకి వెళ్ళినప్పుడు గంట ఒకసారి కొట్టకూడదండి, మూడు సార్లు కొట్టాలా. మూడు సార్లు కొట్టాలా, గంట త్రీ టైమ్స్ కొట్టాలా. ఒకసారి ఒక గంట కొట్టి వచ్చేయకూడదు, మూడు సార్లు కొట్టిన తర్వాత లోపలికి రావాలా. అది అన్నట్లు. అది నేను తర్వాత ఇదిగోండి ఉంగరాలు కూడా లక్ష్మీదేవి సాయిబాబా దేవుడి ఉంటాయి కదా, మనం ఇటు ఇటు ఎటు పెట్టుకోవాలా అని అడుగుతున్నారండి. కిందికి రావాలండి. ఈ విధంగా చూపించండి. ఇప్పుడు ఇట్లా చేయి పెట్టుకుంటాం కనుక కిందికి ఉంటుంది కనుక ఇట్లా ఇట్లా తిప్పి పెట్టుకుంటే తల్ల కిందులుగా ఉంటుందండి. ఇలా పెట్టుకుంటే మనకి దేవుడు చూడండి తల్లకిందులుగా ఉన్నాడా లేదా చూపించండి దగ్గరికి, బాగా తల్లకిందులుగా ఉంటుంది. అలా కాకుండా ఇదే ఇదే విధంగా పెట్టుకోవాలండి. ఇదిగో చూపించండి ఇప్పుడు. ఇట్లా కిందికి ఉండాలి, కిందికి ఉంటే తల కిందులుగా ఉండదు, దేవుడు తల కిందులుగా ఉండరు అన్నట్లు. మనం ఉదయం లేచినప్పుడు కూడా ఈ విధంగా చూసుకుని దండం పెట్టుకోవాలి. బంగారాన్ని చూస్తే చాలా మంచిది, అరిచేతిని చూసుకుంటే మంచిది. మళ్ళీ మనకి మనం పడుకున్న దగ్గర తలుపు వెనకాల కానీ ఎక్కడైనా కానీ దేవుని పటం పెట్టుకోవాలండి. ఇదిగో నేను పెట్టుకున్నాను వెంకటేశ్వర స్వామిది. తలుపు మూసు ఇట్లా తీ మూసినప్పుడు ఉంటుంది, రాత్రులు తెరిచి ఉంటుంది కనుక ఇట్లా పెడతాం. దేవుణ్ణి పెట్టుకోకూడదు, పడక గదిలో పెట్టుకోకూడదు, అక్కడ పెట్టుకోకూడదు అంటూ ఉంటారండి. లేదండి, దేవుడు ప్రతి ప్రతి దగ్గర ఉన్నారండి. దేవుడు దేవుడు ప్రతి దగ్గర ఉన్నాడు. కాబట్టి మనం దేవుని పటం పెట్టుకోవాలి. దేవుని పటం పెట్టుకుంటే చాలా మంచిది. మనం లేకంగానే దేవుణ్ణి చూస్తాము. అందులో ఉత్తర ఈశాన్యం అనుకోండి ఇంకా మంచిది. మాది ఉత్తర ఈశాన్యమే వస్తుందండి. అందుకే ఎప్పుడైనా ఉత్తర వాకిలి కావాలా అని చెప్తా ఉంటారు. ఇల్లు కొనుక్కునేటప్పుడు కానీ ఏవైనా కానీ ఉత్తర ద్వారం చూసుకుంటారు, ఉత్తర ఈశాన్యం ఉందా అని చూస్తూ ఉంటారండి. అట్లా నే మేము మా అబ్బాయి ఇంజనీరింగ్ చదివేటప్పుడు కోయంబత్తూరులో చదివాడండి. అప్పుడు కొన్ని రోజులు ఎగ్జామ్స్ అప్పుడు నేను ఒక మూడు నెలలు వెళ్ళాను, అక్కడ రూమ్ తీసుకుని ఉన్నాము. ఉంటే దేవుని పటాలు ఏం లేవు, దేవుని పటాలు లేవురా నాన్న, దేవుని పటాలు లేవురా అని నా మా అబ్బాయిని అంటా ఉంటే మూడు వైట్ పేపర్లు తీసుకుని వచ్చాడండి. తీసుకుని వచ్చి మూడు నామాలు వైట్ పేపర్ మీద మూడు నామాలు వెంకటేశ్వర స్వామి అమ్మ, వెంకటేశ్వర స్వామి అమ్మ అని మూడు నామాలు వేశాడు. మళ్ళీ అడ్డంగా మూడు వేసి మధ్యలో రౌండ్ పెట్టాడు. అది ఈశ్వరుడు ఈశ్వరుడు అని చెప్పాడండి. అందుకని నాకు దేవుడు అప్పటి నుంచి చిన్నప్పుడు కూడా దేవుని పటం చూసుకుని దండం పెట్టుకుని లేకటం అలవాటు. అట్లనే అక్కడ కూడా అంటే రూమ్ కదా, అక్కడ రూమ్లో ఏడ దొరుకుతాయి అని అనుకుంటే మా అబ్బాయి ఆ విధంగా పేపర్లు వైట్ పేపర్లు తెచ్చి ఒక రెండు కలర్లు నింపి మూడు నామాలు వెంకటేశ్వర స్వామి, అడ్డనామాలు ఈశ్వరుడు అట్లా అని పెట్టి అమ్మ దండం పెట్టుకో అని చెప్పాడు. నేనే అట్లనే చేశానండి. కాబట్టి ప్రతి ఒక్కరు గుడికి వెళ్ళినప్పుడు కొబ్బరికాయ కొట్టండి, మూడు సార్లు గంట కొట్టండి. లోపల వెళ్ళంగానే మూడు సార్లు గంట కొట్టాలి. ఎందుకంటే దేవునికి మనం వచ్చిన అనా అన్నీ తెలుస్తుంది, మనం వచ్చామనేది అర్థమవుతుంది అన్నట్లు. కాబట్టి మూడు సార్లు గంట కొట్టాలి, ఒక్కసారి కొట్టి వెళ్ళకూడదు, మూడు సార్లు కొట్టాలి. కొట్టి లోపలికి వెళ్ళాలా. కొబ్బరికాయ కొట్టండి. శ్రీఫలము అంటారు. శ్రీఫలం అంటే కొబ్బరికాయ. కొబ్బరికాయను కొట్టామంటే మనకు అన్నీ దొరుకుతాయి. ఊరికనే గుళ్ళోకి వెళ్ళి దేవుని దండం పెట్టుకుని వచ్చేస్తాము దక్షిణేసి అనుకోకండి. ఒక కొబ్బరికాయ కొట్టండి, మంచిదే కదా. అది ఇది ఇది చెప్పాలా మీకు, అంతా మీకు చెప్పాలనే ఉద్దేశంతో నేను వీడియో చేస్తున్నానండి. వీడియో చేస్తున్నాను. నా వీడియో చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, పద్మజాని ముందు పంపండి. ఏదో చెప్తాను అనుకోకండి, పెద్ద పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు కదా, ఇవి పెద్దవాళ్ళు చెప్తానే ఉంటారు. విన్న వినినందువల్ల నష్టం లేదు కదండి, వినినందువల్ల నష్టం లేదు కదా. అదేనండి, ఇదే నా వీడియో. నా వీడియో చూస్తున్నారా? నా నమస్తే అండి. సర్వే జన సుఖినో భవంతు. ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తానండి. బాయ్.